అప్పట్లో వాళ్ళకి జని బట్టలు ఉండేవి కాదు కదా. ఈ
రాజా.
రాజు కాదు, రాజు వాళ్ళందరికీ పెద్ద అనమాట. ఉండు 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 ఉండు. ఇంకో ఇలాగా ఫ్రై చేసుకునే వాళ్ళు ఇప్పుడు మేకని ఇగో ఇలా ఏటాడి.
హాయ్ అండి, welcome to my channel AndhraKuttyVlogsandCookingWorld. నేను మీ సౌజన్య. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము ఫుల్ ఫన్నీగా ఎంతో ఎంజాయ్ చేసిన మెమొరబుల్ వీడియో అయితే మీకు పోస్ట్ చేసేస్తున్నాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతేకాకుండా కొత్తగా చూసే వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దాం. సోదంతా చెప్పొద్దమ్మా, ముందు వీడియో గురించి చెప్పమ్మా అనేసి అంటున్నారు కదా, సో అందుకోసం అనేసి వీడియోలోకి వచ్చేద్దాము. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు ఎర్ర బస్సులు. ఈ ఎర్ర బస్సులు మన చిన్నప్పుడు ఎప్పుడో వచ్చేవండి. ఎప్పుడు చూసినా మన గోదావరిలో ఎటకారం చూస్తే ఆ ఎర్ర బస్సు ఎక్కొచ్చాడులే అని చెప్పేసి అంటూ ఉండేవాళ్ళు కదా. సో అలాంటి ఎర్ర బస్సుల్ని నేను రీసెంట్గా కర్ణాటకలో చూసాను. మన సైడ్ అన్ని పల్లె వెలుగు బస్సులేనండి. పచ్చ బస్సులు అయితే కనిపిస్తున్నాయి, ఇప్పుడు ఎర్ర బస్సులు ఎక్కడ కనిపించట్లేదు. ఈ ఎర్ర బస్సుల కాన్సెప్ట్ ఏంటో తెలియదు కానీ మన సైడ్ ఎవరైనా కొంచెం ఫన్నీగా మాట్లాడితే చాలు ఎర్ర బస్సు ఎక్కొచ్చేసావా అని చెప్పేసి అనేవాళ్ళు కదా. సో అలాంటి ఎర్ర బస్సులు అనమాట. అందుకోసం మిస్ చేయొద్దు అని చెప్పేసి కంపల్సరీ వీడియోని ఈ క్లిప్పింగ్లో యాడ్ చేసేసాను అనమాట. చూస్తున్నారు కదా ఎర్ర బస్సులు. ఇలాంటి ఎర్ర బస్సులు మనం చిన్నప్పుడు ఎప్పుడో చూసేవాళ్ళం కదా, ఇప్పుడైతే మన సైడ్ అస్సలు కనిపించట్లేదు. సో ఈ సోదంతా ఎందుకు కానీ మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి అంటారా? సో సరేనండి, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. రీసెంట్గా అప్పుడెప్పుడో మేము మా మరిది వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా. సో వాళ్ళ ఇంటికి దగ్గరగా ఉండి చిత్రదుర్గ విలేజ్లో ఒక పార్క్ ఉందంటండి. చాలా బాగుంటుందంట. పిల్లల్ని తీసుకెళ్తే ఫుల్ ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అన్నారని చెప్పేసి ఆ పార్క్ అయితే బయలుదేరిపోయాము. సో సిటీ బస్సులు అనమాట. ఎర్ర కలర్లో ఉన్నాయి కదా, రెడ్ కలర్ బస్సులు అన్నీ సిటీ బస్సెస్ అక్కడ. అవి మనకి టైంకి దొరకలేదని చెప్పేసి ఒక ప్రైవేట్ బస్ ఎక్కాము. ప్రైవేట్ బస్ అయినా కానీ చాలా బాగుందండి బస్సు. అందుకోసం అనేసి కంపల్సరీ వీడియో షూట్ చేసి దీంట్లో పోస్ట్ చేశాను. సో ఫైనల్లీ మేము ఒక ప్రైవేట్ బస్ ఎక్కి ఒక పార్క్ వెళ్ళాము. ఆ పార్క్ ఏంటో మీరు కూడా చూసేద్దరు కానీ చూడండి.
ఇదేనండి ఆ పార్క్. చిత్రదుర్గలో one of the most famous park అనమాట ఇది. దీనికి సంబంధించిన టికెట్ కాస్ట్ అవన్నీ బయట ఒక బోర్డ్ మీద అయితే రాసున్నాయి. ఈ పార్క్ పేరు ఏంటంటే మురుగవన్ పార్క్ అండి. మురుగవన్ అనమాట. మురుగవన. చాలా బాగుందండి పార్క్. కంపల్సరీ మీరు బెంగళూరు సైడ్ వెళ్తే గనక పిల్లల్ని ఈ పార్క్ తీసుకెళ్ళడం అస్సలు మిస్ చేయొద్దు. ఎందుకంటే మనకి కొన్ని పార్క్స్కి వెళ్తే పిల్లలు ఆడుకునే ప్లేసెస్ ఉంటాయి, పెద్దవాళ్ళు ఎంజాయ్ చేయడానికి ప్లేసెస్ ఉంటాయి, గార్డెన్ ఉంటుంది. కానీ ఈ పార్క్లో ఏంటంటే పిల్లలకి మనం ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. పిల్లల్ని తీసుకువెళ్తే కంపల్సరీ ఏదో కొన్ని విషయాలైనా తెలుసుకుంటారు. సో అవన్నీ కూడా ఈ వీడియోలో ఫుల్గా అప్లోడ్ చేశాను. ఎక్కడ మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎంట్రన్స్ వచ్చేసి మనకి రెండు ఏనుగుల మధ్యలో ఒక కొండల మధ్యలో నుంచి వెళ్తున్నట్టు చాలా బాగుంది. అండ్ కొంచెం లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక చింపాంజీ ఉందండి. ఆ చింపాంజీని చూస్తుంటే భలే అనిపించింది. అందులో నుంచి మనం ఇప్పుడు లోపలికి వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ బాగుంది లొకేషన్ అని చెప్పేసి కొన్ని ఫొటోస్ అయితే మేము దిగాము. ఫొటోస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత లోపలికి ఎంటర్ అయ్యాము. ఎంటర్ అయ్యేటప్పుడు ఒక మంచి సౌండ్ ఉందండి. సెన్సార్స్ పెట్టేసి సౌండ్ ఉందన్నమాట. ఆ సౌండ్ కూడా మీకు వినిపిస్తాను. సో కంపల్సరీ ఆ సౌండ్ వినండి. పిల్లల్ని దాంట్లో నుంచి తీసుకెళ్తే భలే అనిపించింది నాకైతే. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను. సో మేము ఇక్కడ ఫోటోలు దిగుతుంటే పైన చెట్లకి గబ్బిలాలు వేలాడుతున్నాయని చెప్పేసి మా హస్బెండ్ ఆ గబ్బిలాలను కూడా వీడియో అయితే షూట్ చేశారు. ముందు ఈ సౌండ్ వినండి, మీకు అర్థమవుతుంది. విన్నారు కదా సౌండ్ చాలా బాగుందండి. పిల్లల్ని దాటి మధ్యలో నుంచి తీసుకువెళ్తే మా పిల్లలైతే భయపడిపోయారనమాట. అది నిజంగానే చింపాంజీ అరుస్తుందని చెప్పేసి మా పాప అయితే కొంచెం సేపు ఏడ్చినట్టు ముఖం పెట్టింది. కాదమ్మా సెన్సార్లు పెట్టారని చెప్పేసి అక్కడున్న సెన్సార్లు చూపిస్తే అప్పుడు కొంచెం నమ్మిందనమాట. సో మనం ఎంటర్ అయిన వెంటనే పల్లెటూరులో ఏంటంటే చెట్ల కింద ఆవుల్ని కాయడము, నెక్స్ట్ జాతకాలు చెప్పడం ఇలాంటివన్నీ ఉంటుంటాయి కదా. సో అలాంటి ఒక థీమ్ని అందులో పెట్టారనమాట. అది చాలా అట్రాక్షన్గా ఉంది. స్టార్టింగ్ లోపలికి వెళ్ళిన వెంటనే గార్డెన్ మెయింటైన్ చేయడం కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. గార్డెన్ వచ్చేసి ఇంత పెద్ద వనంలో ఇంత గార్డెన్ని అండ్ ఇలా పెట్టాలి అన్న కాన్సెప్ట్ అనేది ఎక్సలెంట్ అనమాట. మన సైడ్ అయితే నేనైతే ఎక్కడ చూడలేదన్నమాట. ఇంత పెద్ద పార్క్ని అయితే ఎప్పుడు చూడలేదు. సో నేనైతే ఫుల్ ఎగ్జైట్ అయ్యానండి. మా పాప కూడా కొన్ని విషయాలు తెలుసుకుంది. ఇలా డైరెక్ట్గా మనం తీసుకెళ్ళి ఇలాంటివన్నీ చూపించడం వల్ల ఏంటంటే పిల్లలకి మనం చెప్పే విషయాల కంటే కూడా ఇలాంటివి చూపిస్తే చాలా. ఇలా కొన్ని ఫొటోస్ అన్ని దిగిన తర్వాత కొంచెం లోపలికైతే ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అయ్యేటప్పుడు ఏంటంటే కొన్ని కొన్ని థీమ్స్ లా ఉన్నాయి. ఆ థీమ్స్ దగ్గర సెన్సార్స్ పెట్టారనమాట. సో మనం వెళ్ళగానే మ్యూజిక్ వస్తుంది. సో అది కూడా మీరు వింటారని చెప్పేసి ఈ వీడియోలో మిక్స్ చేశాను. సో అది కూడా వినేయండి, తర్వాత మనం మాట్లాడుకుందాము. ముందు ఈ సౌండ్స్ వినండి, మీకు అర్థమవుతుంది. భలే పీస్ఫుల్గా అనిపించిందండి. మంచి పార్క్కి వెళ్ళామన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. సో ముందు ఈ సౌండ్స్ వినండి.
కొన్ని ఫోటోస్ దిగిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాం. ముందుకు వెళ్ళిన తర్వాత కోతి నుంచి మానవుడు ఎలా ఆవిర్భవించాడని ఒక థీమ్ అయితే సెట్ చేశారండి ఇక్కడ. నెక్స్ట్ ఆ ఆది మానవుడి నుంచి మానవుడు ఎలా వచ్చాడు? ఆ ఆది మానవుడు జంతువుల్ని ఎలా వేటాడేవాడు? వేటాడిన తర్వాత వాటిని ఎలా కాల్చుకుని తినేవాడు? నెక్స్ట్ వాటిని ఎలా పెంచడం కూడా వచ్చింది కదా! జంతువులు వేటాడడం దగ్గర నుంచి వాటిని పెంచుకోవడము, నెక్స్ట్ వాటి నుంచి ఆహారాన్ని ఉత్పత్తి చేయడం. ఇలా ప్రతి ఒక్కటి మనకి సైన్స్‌లో ఉంటుంది కదా! సో, అదంతా ఇక్కడ ఒక థీమ్ కింద సెట్ చేశారండి. ఇదైతే ఎక్సలెంట్ అనమాట. అదంతా మీకు వీడియోలో ఫుల్‌గా కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇదంతా అయిన తర్వాత వాటి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక సెన్సార్ రూపంలో సౌండ్స్ కూడా వస్తున్నాయి. అవి చాలా బాగున్నాయండి. ఆ సౌండ్స్‌ని కూడా మీరు కూడా వినండి. మీకే అర్థమవుతుంది.
అప్పట్లో వాళ్ళకి జని బట్టలు ఉండేవి కాదు కదా. ఈ
రాజా.
రాజు కాదు, రాజు వాళ్ళందరికీ పెద్ద అనమాట. ఉండు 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 ఉండు. ఇంకో ఇలాగా ఫ్రై చేసుకునే వాళ్ళు ఇప్పుడు మేకని ఇగో ఇలా ఏటాడి.
లోపల 4 కేజీలు 3 కేజీలు.
నాన్న తొందరగా.
ఎలాగ
నాన్న అది ఏంటి?
అగ్గి అగ్గి
మేక అదే పొట్టేలు, పొట్టేలు కాదు,
కొంటేలా?
తాగుతున్నాడు రా, తాగుతున్నాడు.
ఏ
రక్తం
అమ్మో రక్తం తాగుతున్నాడు.
చంపేశారు జాని, దాన్ని చంపేసి దాన్ని మాంసం తింటున్నారు.
రాత్రులు రావాలి ఇటువంటి దగ్గరికి, ఏదైనా మనుషులు అనుకుంటారు.
తొందరగా రాయహ.
ఇంకా ఇక్కడ అన్ని
ఇంకో రాళ్ళు ఏమండి,
ఇంకా దీన్ని రాళ్ళు చెక్కి వాళ్ళు ఇల్లు తయారు చేసుకుంటారు అన్నమాట.
చలి తాగుతున్నాడు. ఓ చలి
కానీ ఆ ఎముకలు షార్ప్ చేస్తున్నారు,
దీన్ని పదును చేస్తున్నారు,
ఎముకలు షార్ప్ చేసుకుంటున్నారు వాడు. ఇక్కడేమో తయారు చేస్తున్నారు ఆవిడ.
దాన్ని బాగా చేస్తుంది అనమాట పదును.
ఇంకో ఇలాగా చెట్టు వెనకాల ఉండి ఏదైనా చెట్టు వెనకాల ఉండి బల్లెం విసురుతాడు. దేనైనా చూసాడనుకో దాక్కొని అలాగా
ఇంకో ఇక్కడ జింకలు అవి పరిగెడుతున్నాయి కదా, పరిగెట్టే వాటికి ఆ చెట్ల వెనకాల దాక్కుంటారు.
ఏం తాగుతున్నావు?
దాక్కుని దాక్కుని రాళ్ళు ఇసిరితే దెబ్బ తగిలి పడిపోతాయి.
ఇలాగా ఇలాగా
మళ్ళీ ఎదురుగా వెళ్తాయి, పరిగెత్తేస్తాయి కదా.
ఇది వెనక నుంచి వస్తాయన్నమాట.
దానికి దెబ్బ తగిలితే పడిపోయింది.
అవి చచ్చిపోయాక అలాగా. అదిగా నిద్ర ఏనుగు అని ఏనుగరా.
ఏనుగు దగ్గర తొందరగా తీసుకెళ్ళు. వాళ్ళు రాజు దగ్గరికి తీసుకెళ్తున్నారా?
వాళ్ళ వాళ్ళ గూడెం దగ్గర తీసుకెళ్తారు. వాళ్ళ ఇంటి దగ్గర పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, అందరు తింటారు.
నానా భయం.
మరి
మా పాపకి అవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేసుకుని కొంచెం ముందుకొచ్చిన తర్వాత ఒక పెద్ద ఏనుగైతే ఉందండి. నేను ఎప్పుడో తిరుపతిలో చూసాను ఇంత పెద్ద ఏనుగుని. దాని తర్వాత ఇంత పెద్ద ఏనుగుని చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా మంచిగా అనిపించింది. మా పాప అయితే అక్కడి నుంచి అస్సలు రావట్లేదు. చూడండి ఎంత పెద్దగా ఉందంటే ఆ ఏనుగు. చూసేటప్పటికే మాకు భయమేసింది దగ్గర నుంచి అలా చూసేటప్పటికి. మా హస్బెండ్ ఏమో ఏనుగుని చూపించండి బాబు అంటే అక్కడ ఉన్న అన్నీ మా పాపకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. మా పాప ఏమో అక్కడికి వెళ్ళకుండా ఏనుగుని చూపించు, ఏనుగుని చూపించు అని చెప్పేసి అంటుంది. అక్కడ పిల్లలు ఎలా ఆడేవాళ్ళు, ఒక గ్రామంలో ప్రజలు ఎలా ఉండేవాళ్ళు, అదంతా ఇక్కడ సెట్ చేశారండి. మెయిన్ ఇంక్లూడ్ ఏంటంటే ఒక చెట్టు పెట్టడం, దాని చుట్టూరు దిమ్మలా కట్టడం, పల్లెటూరులో ఉంటుంటాయి కదా! సో, అలాంటివే ఇక్కడ ఎక్స్‌ప్లోర్ చేశారు. చాలా బాగున్నాయి. చాలా మంచిగా అనిపించినాయి. వీటన్నింటిని మెయింటైన్ చేయడం చాలా గ్రేట్ అండి అసలు. ఇంత మంచి పార్క్‌కి పిల్లల్ని తీసుకువెళ్ళడం అస్సలు మిస్ చేయొద్దు. మీరు బెంగళూరు వెళ్తే కంపల్సరీ ఇలాంటి పార్క్స్‌కి పిల్లల్ని అయితే కంపల్సరీ తీసుకువెళ్ళండి. నెక్స్ట్ ప్రజలని బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఎలా డామినేట్ చేసేవాళ్ళు అంటే వాళ్ళ చేత బట్టలు ఉతికించుకోవడము, వాళ్ళకి వేసే శిక్షలు అవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో, ఇవన్నీ చూసిన తర్వాత ఏనుగును కూడా చూసేసాం కదా! ఏనుగైతే భలే మంచిగా అనిపించిందండి నాకైతే. అంత పెద్ద ఏనుగుని లైవ్‌లో చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. తిరుపతిలో చూసాను గానీ ఏదో కొంచెం సేపు చూసాము. కానీ ఇంతసేపు అది గడలు వంచుకుని, వెదురు కర్రలు వంచుకుని తినడం అవన్నీ చూసాననమాట. చాలా అంటే చాలా బాగుంది.
అదంతా అయిపోయిన తర్వాత మనకి గ్రామాల్లో ఋషులు ఉండేవాళ్ళు కదండీ! ఆ ఋషుల నుంచి మనకి మతాలనేవి ఎలా ఆవిర్భవించాయి? బౌద్ధ మతము, జైన మతము ఇలా మతాలనేవి ఉన్నాయి కదా! సో, వాటి నుంచి మతాలనేవి ఎలా వచ్చాయి? ఋషుల నుంచి మతాలు ఎలా వచ్చాయి అని చెప్పేసి మతాల థీమ్ కూడా ఇక్కడ ఉందన్నమాట. అది కూడా చాలా బావుంది. బౌద్ధ మతం ఉంది, బుద్ధిస్టులున్నారు. నెక్స్ట్ ఏంటంటే గ్రామాల్లో ఋషులు ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేసేవాళ్ళు కదా! సో, అలాంటి ఒక థీమ్‌ని కూడా పెట్టారండి. ఆ థీమ్‌తో పాటు ఏంటంటే రియల్‌గా ఇల్లేనా ఇది అనిపించే ఇల్లులు కూడా ఉన్నాయి. దాని తర్వాత ఏంటంటే యేసుక్రీస్తు అనమాట. ఆయన గొర్రెలు కాసేవారు కదా! సో, అలాంటి గొర్రెలవి పెట్టి యేసు ప్రభువుని పెట్టడము. నెక్స్ట్ పక్కనే ముస్లిమ్స్ అనమాట. నమాజ్ ఎలా చేస్తారు వాళ్ళు, ఒక ముస్లిం అంటే ఒక మసీదు దగ్గర వాళ్ళెలా నమాజ్ చేస్తారు. నెక్స్ట్ నేను చెప్పాను కదండీ! మనకి రాజులు శిక్షలు వేసేవాళ్ళు కదా! సో, ఎలాంటి శిక్షలు వేసేవాళ్ళు అవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవైతే భలే ఉన్నాయండి. నాకైతే చాలా నచ్చింది పార్కొచ్చేసి. నెక్స్ట్ ఇదంతా ఒక ఎత్తయితే అక్కడ ఒక కొబ్బరి బొండం పెట్టి దానికి ట్యాప్స్ పెట్టారండి. అంటే డ్రింకింగ్ వాటర్ అనేసి. ఈ థీమ్ అయితే అద్దరిపోయిందనమాట. చాలా బావుంది. ఇది చూసుకుంటూ కొంచెం ముందుకెళ్తే గ్రామం అండి. అది ఏదో కన్నడలో రాసుంది. నాకైతే అర్థం కాలేదు అదొచ్చేసి. అదొక గ్రామంలాగా అనమాట. లైవ్ యానిమల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. కొంచెం లైవ్ యానిమల్స్ దాటుకుని వెళ్ళిన తర్వాత గ్రామాల సెట్ కింద కూడా పెట్టారనమాట. మనం ఏంటంటే హైదరాబాద్ వెళ్తాం కదా! వెళ్తే ఒక షూటింగ్ స్పాట్ చూస్తాం కదా! కొన్ని లొకేషన్స్ సెట్ చేయడం, రామోజీ ఫిల్మ్ సిటీ ఇలాంటివి. సో, నాకొక ఫీలింగ్ అనిపించిందనమాట. సో, అలాంటి ఒక ఏరియాకి వెళ్ళామా అన్నట్టు అనిపించింది. చాలా అంటే చాలా బావుందండి. కొన్ని లైవ్ యానిమల్స్ అయితే నేను చూసాను. అండ్ హార్సెస్ ఉన్నాయి. అండ్ కొన్ని యానిమల్స్ అన్నీ ఉన్నాయన్నమాట లోపల. ఆ యానిమల్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక గ్రామం సెట్ చేశారని చెప్పేసి అన్నాను కదా! అప్పట్లో పెళ్ళిళ్ళు ఎలా జరిగేవి? కన్నడ ప్రజల యొక్క జీవన విధానము అంటే వాళ్ళు ఇల్లు కట్టుకునేటప్పుడు ఎలా కట్టుకునేవాళ్ళు? బట్టలు ఉతికేవాళ్ళు ఎలా ఉతికేవాళ్ళు? అంటే వాళ్ళు చాకలి వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళు గాడిదల మీద బట్టలవి మోసుకొని వెళ్ళడము. నెక్స్ట్ ఋషులు, పెళ్ళిళ్ళు ఇలా భలే ఉన్నాయండి. నిజంగా ఒక హౌస్ పెంకుటిల్లులుంటాయి కదా! పెంకుటిల్లులు పెట్టి దాని కింద మనుషులు పెట్టి నిజంగా మనుషులున్నారా అన్నట్టు అనిపించాయన్నమాట ఈ థీమ్స్ అన్నీ కూడా. నేతలు అంటే బట్టలు నెయ్యడము ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇల్లులైతే కొంచెం డ్యామేజ్ అయ్యాయి. కానీ లోపల ఈ సెట్ అంతా మాత్రం సూపర్ అనమాట. చనిపోయిన తర్వాత వాళ్ళు శవాల్ని ఇంటి ముందు ఎలా పెట్టేవాళ్ళు అది కూడా ఇక్కడ భలే పెట్టారండి. సో, కొంతమంది వలసలు వెళ్ళేవాళ్ళు కదా! సో, అలా వలసలు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏమేమి తీసుకెళ్ళేవాళ్ళు అది కూడా ఇక్కడుంది.
ఇలాంటి ప్లేసెస్ అస్సలు మిస్ అవ్వద్దండి. బెంగళూరుకి దగ్గరగానే చిత్రదుర్గ ఉంటుంది. బెంగళూరు నుంచి బళ్ళారికి వస్తే బళ్ళారి నుంచి చిత్రదుర్గ అనమాట. సో చిత్రదుర్గలో ఉంది పార్క్ అయితే, మురుగవన్ అనమాట పేరు వచ్చేసి. అస్సలు మిస్ చేయొద్దు, చాలా బాగుంది. పిల్లల్ని తీసుకెళ్ళడం మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము కొన్ని ప్లే ప్లేసెస్ కూడా వెళ్ళామన్నమాట. అది కూడా వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ప్లే ప్లేసెస్ కూడా చాలా బాగున్నాయి. గ్రామ దేవతలు అంటారు కదండి, అలా గ్రామ దేవతల థీమ్స్ కూడా ఇక్కడ పెట్టారనమాట. శివుడు, దాని ముందు కొంచెం నంది పెట్టడము, రాజులు ప్రజల దగ్గరకు వచ్చి ఎలా మాట్లాడేవాళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళు అక్కడ ఏంటంటే బోర్డ్స్ పెట్టి కన్నడలో రాసుందండి. మనకైతే కన్నడ రాదు కదా, సో అందుకోసం మేము అవేం చదవలేదు, జస్ట్ ఆ థీమ్స్ చూసుకుంటూ వచ్చేసాము. సో ఇలా అయిపోయిన తర్వాత ఈవిడెవరో మరి మనకైతే కన్నడ ప్రజలకైతే బాగా తెలుస్తుంది. సో ఇంక ఇలాగా ఒక గ్రామం నుంచి ఒక గ్రామానికి నదుల్లో ఎలా వెళ్ళేవాళ్ళు, ఇలా పొలాలు దున్నడము భలే అనిపించిందండి, చాలా బాగుంది. సో ఫైనల్లీ ఈ ప్లేసెస్ అన్నీ చూసిన తర్వాత మేము ప్లే ప్లేసెస్కి కూడా వెళ్ళిపోయాము. అవి కూడా మీకు వీడియోలో చూపిస్తాను. నా వీడియో నచ్చితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక చిన్న పాయింట్ అయితే మీకు నచ్చుతుంది కదా, నచ్చిన పాయింట్స్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. సో ఫైనల్లీ ఇవన్నీ అయిపోయిన తర్వాత మా పాప చేత చిన్న చిన్న రీల్స్ అయితే చేయించాను. ఆ రీల్స్ అన్నీ చేసుకున్న తర్వాత మేము ప్లే ఏరియాకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. బాయ్.